రేపు ఇచ్చే కోర్టు తీర్పు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు?
రేపైతే కోర్టు కాన్స్టిట్యూషన్కు రిజర్వేషన్కి అగెనెస్ట్గా పోదు అని నేను అనుకుంటున్నా. అయితే ఒకవేళ ఏ అన్ని ఎలాంటి అనివార్య కార్యాల వల్ల ఒకవేళ తీర్పు ఎలా వస్తున్నదో, ఒకవేళ నెగిటివ్ అయితే రాదు అని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా జియో ట్వంటీ నైన్ రద్దు చేయమని చెప్తుందని అయితే మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఇది రాజ్యాంగ మౌలిక స్ఫూర్తికి విరుద్ధము, ఆర్టికల్ ఫోర్టీన్ సిక్స్టీన్కి విరుద్ధము. ఏ ఈ వన్ వీక్ కింద ఒక పదిహేను రోజుల కింద సుప్రీంకోర్టు ఐదుగురు మెంబర్తో కూడిన జడ్జి చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారు ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అది. అది చాలా అంటే కాన్స్టిట్యూషనల్ వ్యాలిడ్ ఉన్న జడ్జిమెంటు. దాంట్లో ఏం చెప్పిందంటే ఒకసారి గేమ్ స్టార్ట్ చేసిన తర్వాత ఏ నోటిఫికేషన్ అయినా ఒక ఒకసారి గేమ్ స్టార్ట్ చేసిన తర్వాత దాంట్లో ఎలాంటి మార్పులు చేర్పులు చేయొద్దు. అట్లా అని అనుకుంటే మనది రెండు వేల రెండులో వచ్చిన నోటిఫికేషను, ఐదు వందల మూడుకి వచ్చిన నోటిఫికేషను, ఐదు వందల మూడు వచ్చిన నోటిఫికేషన్లో rule of reservation article fourteen sixteen follow అయ్యారు. సో మన జడ్జిమెంట్ ఏం చెప్పిందంటే ఏమన్నా చేంజెస్ తీసుకొస్తే అది ముందే చెప్పాలి. రెండోది, ఒకవేళ ఆ చేంజ్ తీసుకొచ్చిన చేంజెస్ ఫోర్టీన్ సిక్స్టీన్ అంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్కు, రైట్ టు ఈక్వాలిటీకి, రైట్ టు రిజర్వేషన్కు, ఎస్సీ ఎస్టీ బీసీల ఉమెన్కి వచ్చే రిజర్వేషన్లను ఎట్టి పరిస్థితులలో వాటికి భంగం కలగకూడదని స్పష్టమైన తీర్పు ఇచ్చిండు. ఆ తీర్పుకు అనుగుణంగా అనుకుని అయినా కూడా రేపు మా వైపే వస్తుంది నేను అనుకుంటున్నా. ఎందుకు అనంటే ఇది ఐదు వందల మూడు పోస్టులకు మొన్న ఫస్ట్ నోటి రెండు వేల రెండు ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇచ్చారు. అప్పటి నుంచి ఒక రెండు ఎగ్జామ్లు జరిగినాయి. ఆ ఆ గేమ్ కంప్లీట్ కాలేదు. ఆ గేమ్ కంప్లీట్ కాకముందే ఈ నోటిఫికేషన్ రద్దు చేసి ఈ నోటిఫికేషన్ అరవై పోస్టులు కలిపి G O twenty nine rule of reservation రద్దు చేసి జియో ట్వంటీ నైన్ తీసుకొచ్చిర్రు. కాబట్టి ఆ జడ్జిమెంట్కి ఇది విరుద్ధం అనుకుంటున్నాం. ఇది ఇందులో ఇంకోటి ఏంటంటే కాన్స్టిట్యూషనల్ వ్యాలిడిటీ లేదు, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఫాలో కాలేదు కాబట్టి ఈ ట్వంటీ నైన్ జీవోని రద్దు చేస్తారని మేము భావిస్తున్నాం, అనుకుంటున్నాం, ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
అయితే ఇప్పుడున్న సీఎంకి జియో ట్వంటీ నైన్ మీద, జియో ఫిఫ్టీ ఫైవ్ మీద అవగాహన ఉందనుకుంటున్నారా?
లేదు, అసలు అసలు మన ముఖ్యమంత్రి గారికి ఆయన నా నాకు అర్థమైంది ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఓన్లీ గ్రూప్ వన్ ఎగ్జామ్ పరీక్ష పెట్టడం కోసం ముఖ్యమంత్రి అయినట్టు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆయన లక్ష్యం ఒకటే, group one exam prelims mains conduct చేస్తే చాలు, నా జీవితంలో ఇంతకంటే పెద్ద లక్ష్యం ఏం లేదు. నేను ఈ ప్రజాపాలనలో ఈ ఆరు గ్యారంటీలు, ఈ ఏడు గ్యారంటీలు ఇవన్నిటితోని ఈ ప్రజలతోటి వీళ్ళందరితో నాకు సంబంధం లేదు, కానీ ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్ పెడితే చాలు అనే ఉద్యోగంగానే విధంగానే మాట్లాడుతున్నాడు. ఎందుకనంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఓ టీజీపీఎస్సీ చైర్మన్ స్థాయి అంటే తక్కువ దిగజారి ప్రతి మీటింగ్లో జియో గ్రూప్ వన్ మేము రిజల్ట్ పెడతాము, గ్రూప్ వన్ ఇది చేస్తాము, గ్రూప్ వన్ అది చేస్తాము అంటే నువ్వు గ్రూప్ వన్ ఎగ్జామ్ పెట్టడం కోసం ముఖ్యమంత్రి అయినావా అని మేము అడుగుతున్నాం. రూల్ ఆఫ్ రిజర్వేషన్ తీసేయడం కోసమే నువ్వు ముఖ్యమంత్రి అయినావా అని అడుగుతున్నాం మేము. రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేది కాన్స్టిట్యూషన్లో ఇచ్చిన హక్కును నువ్వు వచ్చి తీసేయడం కాక నువ్వు తీసేయడం కాక నీకు అసలు నీకు ఎందుకు తీసేసిరో తెలియదు. నువ్వు నీకు జియో ఫిఫ్టీ ఫైవ్ అంటే అంటే ఏం తెలియదు, జియో ట్వంటీ నైన్ అంటే తెలియదు. మీ నాయకుడు వచ్చి మీ మీ నాయకుడు రాహుల్ గాంధీ ఏమో ఒకవైపు రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని పట్టుకొని రిజర్వేషన్ ఫాలో అవుతాము, వేరే వాళ్ళు వచ్చేస్తే వేరే ప్రభుత్వాలు వచ్చేస్తే రిజర్వేషన్ తీసేస్తాయి, మీ ఇష్టము, మేము రాజ్యాంగాన్ని కాపాడుతామని తిరుగుతున్నాడు, రిజర్వేషన్ పెంచుతామని తిరుగుతున్నాడు. నువ్వు రాగానే ఇక్కడికి వచ్చేసి రిజర్వేషన్ తీసేసినావు అంటే నీకు క్లారిటీ లేదు. ఫస్ట్ ఒక ముఖ్యమంత్రి స్థాయి హోదాలో నువ్వు జియో ఫిఫ్టీ ఫైవ్ల గురించి, జియో ట్వంటీ నైన్ గురించి, ఈ గ్రూప్స్ గురించి వీటన్నిటి గురించి మాట్లాడుతుంటే నీకు క్లారిటీ లేదు. సో నువ్వు క్లారిటీ లేని లేనిది ఏంది అని అంటే నువ్వు ఎగ్జామ్ అవుతుందా కాదా, ఎగ్జామ్ పెడుతున్నా నేను ఎగ్జామ్ పెడతా బస్ అనే కాడికి నువ్వు ఉన్నావు. నీకు ఈ ఈ సంవత్సరం పాలనలో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తానికి గ్రూప్ వన్ వాడుతున్నావు తప్ప నీకు ఈ గ్రూప్ వన్ మీద కానీ, ఈ జియో ట్వంటీ నైన్ వీటి విషయాల మీద కానీ, రూల్ ఆఫ్ రిజర్వేషన్ విషయం కానీ, ఈ నిరుద్యోగుల విషయంలో కానీ ఈ ముఖ్యమంత్రికి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు అని మేము భావిస్తున్నాం.
అయితే ఒక పక్క మీరన్నట్టు రాహుల్ గాంధీ ఏమో కాన్స్టిట్యూషన్ చేత పట్టుకొని దేశమంతా తిరుగుతున్నాడు, ఇంకో పక్క ఈయన ఈ రాజ్యాంగం వల్ల ఉన్నటువంటి రూల్ ఆఫ్ రిజర్వేషన్స్కి తూట్లు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని ఎట్లా చూడొచ్చు మనం?
దీన్ని ఎట్లా చూడవచ్చు అని అంటే అది అది వీళ్ళ పార్టీ సిద్ధాంతాలు ఒకటి ఒక విధంగా ఉన్నాయి. వీళ్ళు ఫాలో కావడం అనేది అధికారంలోకి వచ్చి రాకముందు ఒక తీరుగా, అధికారంలోకి వచ్చినాక ఒక తీరుగా చేస్తుండ్రు అనేది అర్థమైతేనే ఉన్నది. ఎందుకు అనంటే నిన్న కర్ణాటకలో చూసినా కూడా, ఇక్కడ తెలంగాణలో చూసినా కూడా అధికారంలో రాకముందు ఐదు ఆరు గ్యారంటీలు అన్నారు, అధికారం వచ్చిన తర్వాత ఎక్కువ గ్యారంటీ కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. అక్కడ కూడా కర్ణాటకలో కూడా అట్నే జరిగింది. అంటే ఏంది అని అంటే ఓన్లీ కాన్స్టిట్యూషన్ పట్టుకొని ఎస్సీ ఎస్టీ బీసీలను ఈ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తే రిజర్వేషన్లు వేరే బీజేపీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తే రిజర్వేషన్లు తీసేస్తారు అనేది ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తే మేము అధికారంలోకి రావచ్చు అనే ఉద్దేశంతో ఉన్నారు తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదు వీళ్ళకు. ఈ కాన్స్టిట్యూషన్, ఈ రాజ్యాంగం మీద చిత్తశుద్ధి లేదు. ఈ కాన్స్టిట్యూషన్ ఇంప్లిమెంట్ చేయాలి, వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి, ఈ రా ఈ రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఫాలో కావాలి, ఎస్సీ ఎస్టీ బీసీలకు న్యాయం చేయాలనే చిత్తశుద్ధి ఏం లేదు. ఎందుకంటే ఇవన్నీ ఓన్లీ అధికారం రావడం కోసమే చేస్తున్నారు కాబట్టి, ఎందుకంటే చేస్తున్నారు అని ప్రూవ్ అవుతున్నది. ఇప్పుడు మీ మీ నాయకుడు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఫాలో అవుతాను, నేను రాజ్యాంగాన్ని ఫాలో అవుతానంటే నువ్వు ఇక్కడికి వచ్చి రిజర్వేషన్ తీసేసినావు. నువ్వు నువ్వు ఎస్సీ ఎస్టీ బీసీలకు వీళ్ళందరికీ న్యాయం చేస్తా అని చెప్పేసి ఎన్నో గ్యారంటీలు తీసుకొచ్చినావు, అవి ఫాలో కాలేదు. అంటే ఏంటి, ఓన్లీ నువ్వు ఇప్పుడే ప్రూవ్ అవుతున్నది కదా. అంటే ఏంది మీరు చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఇది ఇవన్నీ ఈ సమాజం అనేది హర్షించదు. ఖచ్చితంగా మీకు అంటే పాడగట్టే రోజులు కూడా దగ్గర పడతాయని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అయితే అన్న ఇప్పుడు గతంలో ఇప్పుడు మేనిఫెస్టోలో కావచ్చు, ఈయన ఇచ్చిన హామీలలో కావచ్చు, సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిండు. అవన్నీ అవుతున్నాయా?
ఇంతవరకు సంవత్సరం అయిపోయింది నాకు తెలిసి, ఇంకా ఈ పది రోజులు అయితే సంవత్సరం అయిపోతుంది.
అవును,
ఆల్రెడీ సంవత్సరానికి అవేదో ఇయర్ విజయోత్సవ ర్యాలీ అంటున్నారు.
విజయోత్సవ ర్యాలీ అని చెప్పి
అసలు విజయం ఎక్కడుంది? అసలు విజయం ఎక్క ఏం ఏం సాధించినండి విజయోత్సవం ర్యాలీ చెప్పండి? నీకు నిరుద్యోగులను సాటిస్ఫై చేయలేదు, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఇవ్వలేదు. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి స్వయాన రాహుల్ గాంధీ గారే అశోక్ నగర్ అశోక్ నగర్ సెంటర్కి వచ్చేసి మాట్లాడిండు.
సెంటర్కి వచ్చి మాట్లాడిండు.
నీ కల అలాంటిది ఈ ఇయర్ అయిపోయింది. రెండు రెండు లక్షల ఉద్యోగాలు ఈ పది రోజులు ఇస్తావా?
రెండు లక్షల ఉద్యోగాలు ఈ పది రోజులు ఇస్తావా? ఇయ్యవు. అంటే నువ్వు రెండు లక్షల ఉద్యోగాలలో కనీసం ఒక ఇరవై వేల ఉద్యోగాలు కూడా నువ్వు కొత్తగా నింపినవి లేవు. నువ్వు ఈ రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి నీకు ఎన్ని సంవత్సరాలు పడుతుందని మేము అడుగుతున్నాం. అంటే నీవు నిరు ఇటు నిరుద్యోగులను మోసం చేసినావు రెండు లక్షలు. నువ్వు ఒక్కనివి కాదు, నీ నీ అధినాయకుడు రాహుల్ గాంధీతో చెప్పించేసి ఇంకా మోసం చేసినావు. అంటే రెండు లక్షల ఉద్యోగాలు అనేవి మీ వల్ల కాదు అని అర్థమైపోయింది. వన్ ఇయర్లలో నువ్వు ఇరవై వేలు ఉద్యోగాలు నింపినప్పుడు రెండు లక్షల ఉద్యోగాలు ఈ పది రోజులు ఇస్తావా?
అయితే యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినాం ఇప్పటి వరకు అని చెప్తున్నాడు కదా రేవంత్ రెడ్డి.
అంటే ఇప్పుడు సొమ్మకొంది సోకొంది అనే టైప్ ఆఫ్ ఉన్నదన్న. ఎందుకు అనంటే నీకు యాభై వేల ఉద్యోగాలు నోటిఫికేషన్ లెవెల్ ఇచ్చిర్రు, ఎవరు నింపిర్రు అనేది. ఇప్పుడు కాన్స్టిట్యూషనల్ బాడీ అనేది ఒకటి ఉంటుంది. ఎవరు నోటిఫికేషన్ ఇచ్చిపోయినా కూడా ఏ ప్రభుత్వంలో ఉన్నా కూడా ఆ కాన్స్టిట్యూషన్లో బాడీ అనేది, పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది కాన్స్టిట్యూషనల్ బాడీ. ఎవరు నోటిఫికేషన్లు ఇచ్చినా కూడా అది నింపి నింపుకునే బాధ్యత అది. టీఆర్ఎస్ గవర్నమెంట్లో వచ్చిన నోటిఫికేషన్లు ఇవన్నీ వాటికి వాటికి ఎగ్జామ్ కండక్ట్ చేసింది T G P S C, Telangana public service commission. నువ్వు ఎక్కడ నింపినావు? దాని బడ్జెట్ నీ దాంట్లోకి వెళ్ళి కేటాయించినావా? నీవు నోటిఫికేషన్ వేసినావా? నీవు లేకపోతే ఇవన్నీ ఏది మేము ఇన్ని నోటిఫికేషన్లు ఇస్తున్నామని నోటిఫై క్యాబినెట్ తీర్మానం చేసినావా? తీయండి ఎన్ని నోటి ఈ నోటిఫికేషన్లు. ఇప్పుడు గ్రూప్ వన్ పోస్టులు ఐదు వందల మూడు ఉన్నాయి. ఐదు వందల మూడిట్లలో క్యాబినెట్ తీర్మానంలో ఏ ఎవరు నోటిఫికేషన్ ఇచ్చారో తీయండి. గ్రూప్ ఫోర్ మన ఎనిమిది వేల ఎనిమిది వందల నోటిఫికేషన్లకి ఇచ్చినావు. ఎవరు ఎవరు సర్టిఫై చేసి ఎవరు ఇచ్చారో తీయండి, తెలుస్తుంది కదా. ఏ ప్రభుత్వం ఇచ్చిందో తెలుస్తుంది కదా. ఇప్పుడు గత ప్రభుత్వమే కదా ఇవన్నీ ఇచ్చింది. గత ప్రభుత్వానికి ఇచ్చి ఇచ్చింది నువ్వు ఎగ్జామ్ పెట్టేది ఏంది? టీజీపీఎస్సీ నువ్వు ఉన్నా లేకున్నా పెడుతుంది ఎగ్జామ్ అది. కాబట్టి నువ్వు ఏంటంటే సొమ్మకొంది సోకొంది అనే టైప్ ఆఫ్ ఇవన్నీ యాభై వేలు ఉద్యోగాలు వచ్చిందని చెప్పింటే ఈ తెలంగాణ సమాజం అనేది చైతన్యవంతమైన సమాజము, అందరిని కొట్లాడి తెచ్చుకున్న సమాజము, ఆంధ్రోలను ఇలాంటి హేమా హేమీలను చూసిన సమాజము. ఇలాంటి చైతన్యవంతమైన సమాజంలో నీ అబద్ధాలు చేస్తే నీవు ఇంక నీకు భవిష్యత్తు ఉండదు, నీకు నీ పార్టీకి భవిష్యత్తు ఉండదు. నేను అందుకనే ఈ ఈ సావధానంగా నేను చెప్పేది ఏంటంటే నీవు అబద్ధం ఆడు మాని, నువ్వు చేసింది చెప్పు. వాళ్ళే నోటిఫికేషన్లు ఇచ్చారు, మేము ఎగ్జామ్ కాల్ కంటే ఎగ్జామ్ కండక్ట్ చేయలే చేయలేకపోయారు, లీకులు అటువంటి ఏం చేశారు, మేము సమగ్రంగా చేసినామని చెప్పు. అలాంటిదే కానీ వాళ్ళ ఎవరో పుట్టిన పిల్లకు నేను ఇట్లా తండ్రి అని చెప్పుకోవడం అనేది అసలు చాలా ఇది ఇంకా ఇజ్జతి తక్కువ. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ తెలంగాణ సమాజంలో నిరుద్యోగ సమాజం కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ ఈ నాన్ ముల్కీ నాన్ ముల్కీ గురించి పదమూడవ శతాబ్దం నుంచి ఐదు ఆరు వందల సంవత్సరాల గురించి ఉద్యోగాల కోసం పోరాడుతున్న సమాజం ఇది. ఈ రోజు నువ్వు చెప్పేసి నేను ఉద్యోగం ఇస్తానంటే అది ఎవరు నమ్మరు. అది ఊళ్ళో ఊళ్ళో మామూలు వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఏమైనా నమ్ముతారేమో ఆయన ఇచ్చినంటే. ఈ నిరుద్యోగ తెలంగాణ నిరుద్యోగులు అనేది ప్రపంచంలో ఏం చెప్పినా కూడా నమ్మే పొజిషన్ లేదు. ఎందుకనంటే ఐదు ఆరు వందల సంవత్సరాల చరిత్ర ఉంది ఈ నిరుద్యోగానికి. ముల్కీ నాన్ ముల్కీ కాంచి వచ్చింది. నీవు ఏం మార్చినా ఏం చిన్న ఇప్పుడు నువ్వు ఇరవై నాలుగు మన ఇచ్చిన నోటిఫికేషన్లో అసలు లోకల్ నాన్ లోకల్ తీసేసినావు. తెలంగాణ ఇరవై రెండు నోటిఫికేషన్లో are you belongs to Telangana అని ఉంది.
అవును.
ఆ కాలం ఉంది, కానీ ఇలా తీసేసినావు, లోకాలిటీ తీసేసినావు.
లోకాలిటీ
నువ్వు ఎవరికి ఇచ్చినావు జాబులు? ఇప్పటికీ తెలంగాణలో ఆంధ్ర వాళ్ళు చాలామంది ఉన్నారు, వేరే వాళ్ళు కూడా రాసుకునే అవకాశం కల్పించినావు. ఎందుకు కల్పిస్తావు నువ్వు? తెలంగాణ అంటేనే ముల్కి నాన్ ముల్కి, నా ఉద్యోగం నాకు కావాలని తీసుకొచ్చినావు కదా.
అవును.
నా వాళ్ళు అట్లాంటి తీసుకొచ్చి దానికి చరిత్ర ఉంది కదా. నువ్వు వీడికి వచ్చేసి ఈ నోటిఫికేషన్లో are you belong to Telangana అనేది అనేది ఎందుకు తీసేస్తావు?
కాలం
ఎందుకు తీసేస్తావు? ఇదివరకు ఇచ్చిన తెలంగాణ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన ఒక నోటిఫికేషన్లో are you belongs to Telangana స్పష్టంగా ఉంది. అదే నోటిఫికేషన్ నువ్వు are you belongs to Telangana అని కాలం తీసేసి are you citizen of India అని ఎందుకు ఇస్తావు అంటే అల్లే కుట్రేంది అంటున్నా నేను. ఇప్పుడు నువ్వు నీవు ఎవరికి ఎవరి డైరెక్షన్లో పనిచేస్తున్నావు? నీకు తెలంగాణ ప్రజలకు తెలంగాణ నిరుద్యోగులకు న్యాయం చేయాలి చేయాలి అనే చిత్తశుద్ధి ఉందా అని అడుగుతున్నాం మేము. ఎందుకంటే అట్లా ఉన్నోళ్ళు అయితే ఇటువంటి చేంజ్ చేయరు కదా. ఇప్పుడు ఏదైనా తెలంగాణ కోసం మేము కొట్లాడినాం ఉస్మానియా యూనివర్సిటీ నుంచి, మేము పాదయాత్రలు అప్పుడు కూడా చేసినాము, ఎన్ని కేసులు అవన్నీ కూడా మేము ఇది చేసినాము. మరి అలాంటప్పుడు నువ్వు మా మా తెలంగాణ ఉద్యోగాలు మాకు రావాలని మేము కొట్లాడినాం కదా, నువ్వు ఎందుకు చేంజ్ చేయాల్సి వచ్చిందని అడుగుతున్నాం. ఇప్పుడు దానికి దానికి దీన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ విజయోత్సవ ర్యాలీ చేసుకుంటూ ఇప్పుడు వాళ్ళ కవర్ చేసుకుంటూ ఈ ఉద్యోగాల పట్టాలు ఇస్తున్నాం అని చెప్పుకుంటుంటే అందరు తెలంగాణ సమాజం నవ్వుతుంది ఇప్పుడు. ఎందుకు అని అంటే ఇప్పుడు ఈ ఒక సంవత్సరంలో వీళ్ళు ఇన్ని ఇన్ని తప్పులు చేస్తున్నారు, ఇంకేం పరి పరిపాలిస్తారు ఈ తెలంగాణను అని నవ్వుతున్నారు ఇప్పుడు.
ఓకే, ఫైనల్గా ఏం చెప్తారన్న మీరు రేవంత్ రెడ్డికి ఈ సంవత్సర పాలనలో ఆయన మీ పట్ల వ్యవహరించిన తీరుని ఎట్లా చూపెడుతున్నారు, ఎట్లా చెప్తున్నారు?
ఇగో ఆయన ఫస్ట్ నిరుద్యోగుల భుజాలెక్కి గద్దెనెక్కిండు. నిరుద్యోగులతో బస్సు యాత్రలు అటువంటివి చేపించి బస్సు యాత్రలు అటువంటివి చేపించి ఈ ప్రభుత్వ ఈ ఈ ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చిండు. రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా పనిచేస్తున్నాడు. మేము ఏం చెప్పదలుచుకున్నామంటే నీవు ఏ హామీలు అయితే నిరుద్యోగులకు ఇచ్చినవో, ఏ హామీలు అయితే ఈ తెలంగాణ ప్రజలకు ఇచ్చినవో, ఏ హామీలు అయితే ఈ తెలంగాణ బడుగు బలహీన వర్గాలకు ఇచ్చినవో, ఏ హామీలు ఇచ్చినవో నువ్వు మేనిఫెస్టోలో పెట్టుకున్నావో అవన్నీ నువ్వు ఒక్కటి కూడా ఫాలో కాలేదు. ఫాలో కాకుండా ఎవరో ఇచ్చిన నోటిఫికేషన్లకు నువ్వు రిక్రూట్మెంట్లు చేసుకుంటూ విజయోత్సవ ర్యాలీ చేస్తున్నావు. తెలంగాణ సమాజం అనేది గ్రహిస్తూనే ఉన్నది. మేధావులు నీ వైపు ఉండొచ్చు, నీకు వేరే వాళ్ళు ఉండొచ్చు, నీ వైపు పోలీసులు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. కానీ తెలంగాణ సమాజం అనేది ఇదంతా గ్రహిస్తూనే ఉన్నది. ఇది చైతన్యవంతమైన సమాజము. ఒక ఒక బిడ్డ నోటిఫికేషన్ లేక జాబులు రాకోకుండా వాళ్ళు ఎట్లా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు మా తల్లిదండ్రులకు అందరికీ తెలుసు. కాబట్టి నువ్వు ఇంకా మోసం చేస్తే మీ పార్టీని మీ మీ పార్టీని కూకటి వేళ్లతో పీకేసే రోజులు కూడా వస్తాయి. మీ పార్టీని ఈ రాష్ట్రం మొత్తమే కాదు దేశం మొత్తం కూడా నమ్మని పొజిషన్కి వస్తుంది. కాబట్టి మేము ఈ వేదిక నుంచి మేమేం చెప్తున్నాం అంటే మీరు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఫాలో కాండి, జియో ట్వంటీ నైన్ రద్దు చేయండి, ఎస్సీ ఎస్టీ బీసీలకు న్యాయం చేయండి. కాబట్టి లేకపోతే లేకపోతే ఖచ్చితంగా ఇక్కడ ఇక్కడ ఇంకొక తెలంగాణ మూమెంట్ స్టార్ట్ అవుతుంది. ఈ తెలంగాణలో ఎన్ని నిర్బంధాలు ఎదురైనా ఈ ఈ తెల ఈ తెలంగాణలో నిరుద్యోగులను ఎన్ని నిర్బంధాలు పెట్టి చేసినా కూడా ఈ ఇటువంటి ఆపే శక్తి అయితే ఏ ప్రభుత్వానికి లేదు. నీలాంటి ముఖ్యమంత్రులను మస్తు మందిని చూసిర్రు, ప్రధానమంత్రులను కూడా చూసిన సమాజం ఇది. కాబట్టి ఇటు ఇటు ఈ వేదిక నేనేం చెప్తున్నానంటే రేవంత్ అన్న ఇప్పటికైనా మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. అసలు మీకు ఎవరు సజెషన్ ఇస్తున్నారో ఏమో తెలియదు. వచ్చిన సంవత్సరంలో నిరుద్యోగులతో పెట్టుకున్నారు, వచ్చిన సంవత్సరంలో రైతులతో పెట్టుకున్నారు, వచ్చిన సంవత్సరంలో నీకు ఉమెను, ముసలోళ్ళు, వీళ్ళు వృద్ధు వృద్ధులతో వీళ్ళందరినీ పెట్టుకున్నారు. మళ్ళీ దానికి తోడు నువ్వు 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 తప్పులు చేసుకుంటూ నాదే పై చేయి, నేనే మంచి చేసిన అని చెప్పేసి ఇంకా అబద్ధాలు ఆడుతున్నారు. కానీ ఇది ఇలాంటి తెలంగాణ సమాజంలో నడవది. నువ్వు అబద్ధాలు చెప్పుకుంటూ పోతే ఈ తెలంగాణ సమాజం హర్షించదు. కాబట్టి నేను నేనేం చెప్తున్నానంటే ఇవన్నీ ఇవన్నీ మానుకొని ఖచ్చితంగా ఇప్పుడు ప్రజాపాలన దిశగా అడుగులు వేయాలని మేము మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ లేదు అని అంటే ఈ నిరుద్యోగుల విషయంలో మనకు ఇట్నే కాదుకోవడం అని పోతే మాత్రం మేము మేము ఇంకో ఇంకా ఈ పాదయాత్రలు కానీ ఇటువంటివి కానీ ఇవన్నీ మాకేం కొత్త కాదు. మీరు నేర్పినే మేము చేస్తున్నాం. మీ మీ ప్రభుత్వం కోసం మేము బస్సు యాత్రలు చేసినాం, మీ ప్రభుత్వం కోసం పాదయాత్రలు చేసినాం, మీ ప్రభుత్వం దించడానికి కూడా అదే చేస్తాం.